అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారు కదా? మీరు చూస్తున్నారు Bhumata farm and vlog channel. అయితే గడ్డి నివారణకి ఈ కందగడ్డ తీగను వాడుతున్నాము మేము. ఈ కందగడ్డ తీగను ఈ విధంగా చిన్నగా తుంచి మన ప్రధాన పంటలు కూరగాయ మొక్కలు, పండ్ల మొక్కల దగ్గర ఈ విధంగా నాటుకున్నట్టయితే ఇట్లా స్ప్రెడ్ అవుతుంది. ఈ కందగడ్డని కొందరు మొరంగడ్డ అంటారు కొన్ని ప్లేసులల్లో, ఇంకొన్ని ప్లేసులల్లో చిలగడ దుంప అని కూడా అంటారు. ఇక ఇంగ్లీష్లో అయితే మనము స్వీట్ పొటాటో అంటాం కదా, అదే ఈ స్వీట్ పొటాటోని మనం తినడానికి తెచ్చుకున్నప్పుడు చిన్న చిన్న పీసులు ఉంటాయి కదా, ఆ చిన్న పీసులని ఇట్లా నాటుకున్నట్టయితే ఇట్లా తీగలాగా వస్తుంది. లేదా ఎక్కడైనా కందగడ్డ ఇంతకుముందు పెట్టిన వాళ్ళు రైతులు ఉంటారు కదా, ఆ రైతులు ఆ కందగడ్డ తీసినప్పుడు ఆ దుంపలను తోడినప్పుడు ఆ తీగ ఉంటుంది, దాన్ని మళ్ళీ విత్తనానికి నాటుకుంటారు వాళ్ళు. అక్కడికి వెళ్ళి మనం కొంచెం తెచ్చుకోవచ్చు, కొంచెం అడిగితే ఇస్తారు. లేదా మనకు దగ్గర ఎవరు లేకపోయినా ఇప్పుడు మార్కెట్లో కందగడ్డ అమ్ముతారు కదా, ఆ అమ్మే వాళ్ళకు దగ్గరికి వెళ్ళి మాకు ఈ తీగ కావాలి, మీది ఎక్కడ, మేము అక్కడికి వచ్చి తెచ్చుకుంటామంటే చెప్తారు. అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నాను నేను. ఇట్లా ఆ విధంగా మార్కెట్లో కందగడ్డ అమ్మే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాకు కొంచెం తీగ కావాలంటే మా ఊరికి రండి అంటే వెళ్ళి అక్కడికి తెచ్చుకున్నాము. చాలా కొంచెం ఒక 4 పీసులే తెచ్చుకున్నా నేను. తెచ్చి ఇట్లా పెట్టాను. పెడితే చాలా పెద్దగా ఈ విధంగా అయింది. మళ్ళీ దాన్ని పీసులు పీసులుగా తీసి నా కూరగాయ మొక్కలు, పండ్ల మొక్కలు ఉన్న దగ్గర ఆ చుట్టూ పెట్టేశాను. పెడితే అది మంచిగా ఇట్లా స్ప్రెడ్ అయింది. ఇట్లా స్ప్రెడ్ అవ్వడం వల్ల అక్కడ గడ్డి రాదు. ఎందుకంటే దీని ఆకులు ఇట్లా వెడల్పు ఉంటాయి కదా, మళ్ళా ఈ తీగ కూడా అక్కడక్కడనే పారుకుంటుంది. ఈ మన సోరలాగా బీరలాగా కాకుండా చూడండి ఇంత దగ్గర బతుకమ్మలాగా మంచిగా గుబురుగా ఎట్లా వచ్చిందో, దాని దగ్గర ఒక్క గడ్డి పూస కూడా లేదు. చూసిరా? ఇట్లా మేము ఇక్కడ ఆ పక్కనే టమాటా మొక్కలు, మునగ చెట్లు, ఎల్లిమడి, ఉల్లిగడ్డలు పెట్టినాం అన్నట్టు. దాని పక్కన గడ్డి రాకుండా ఉండడానికని ఇట్లా పెట్టిన ఒక చిన్న పీసు, ఒక వేలంత, మన వేలంత పీసు కడిగేసి పెట్టినట్టయితే ఇట్లా స్ప్రెడ్ అవుతుంది.
దీనివల్ల మనం గడ్డి నివారించుకోవచ్చు అన్నట్టు. ఇప్పుడు గడ్డి మందులు కొట్టుకుంటాము, దానివల్ల మన ప్రధాన పంటకి నష్టం జరుగుతుందని భయం ఉంటుంది. మళ్ళీ గడ్డి మందు కొట్టుకోవడం వల్ల నేలకి కూడా సూక్ష్మజీవులు, భూమిలో ఉన్న సూక్ష్మజీవులు కూడా చచ్చిపోతాయి. దానివల్ల మన ప్రధాన పంటలకి పోషకాల లోపం జరుగుతుంది. ఇవి చూడండి, ఇట్లా చిన్న పీసు పెట్టినట్టయితే ఆ కనుపు దగ్గర కడేసి పెట్టినట్టయితే ఇంత పెద్దగా అవుతుంది. ఇది చాలామందికి తెలుసు, అందరి రైతులకు తెలిసిన విషయమే. ఇట్లా స్వీట్ పొటాటో, ఈ కందగడ్డ తీగ ఉంటుంది, దాన్ని తోడినప్పుడు ఆ దుంపలు వస్తాయి, అవి తింటామని. ఆ దుంపలు తీసుకున్నాక మళ్ళీ మిగిలిన ఈ మొక్కలని మళ్ళీ విత్తనానికని ఉంచుకుంటామని తెలుసు అందరికీ. కానీ దీన్ని మనము ఒక ప్రధాన పంటలాగా చూస్తాము. కానీ దీన్నే మనకు గడ్డి నివారణ కోసం వాడతామని కొంతమందికి తెలుసు, అందరికీ తెలియకపోవచ్చు. నేను ఒక చోట విన్నాను, ఇట్లనే ఒక రైతు దగ్గర విన్నాను. విని నేను ఇట్లా పెట్టడం వల్ల చూడండి అసలు గడ్డే లేదు. అక్కడ ఆ ఆకుల నీడ ఉన్న దగ్గర ఆ ఖాళీ భూమి మీద కూడా అసలు గడ్డి మొలవలేదు. అయితే ఈ భూమి మీద గడ్డి ఎందుకు వస్తుందంటే ఆ భూమి తన సహజత్వాన్ని కోల్పోకుండా ఉండడానికి, అంటే భూమి లోపల ఉన్న సూక్ష్మజీవులు, మన వానపాములు అంటాం కదా, ఎర్రలు, మన వాడుక భాషలో అయితే ఎర్రలు అంటాము. రైతుకు నేస్తము ఏంటిదంటే ఎర్రలంట. ఆ ఎర్రలు భూమి లోపల ఉండి మన ప్రధాన పంటలకి పోషకాలని అందజేస్తుంది. ఈ విషయం అందరికీ తెలిసిందే. అయితే ఆ ఎర్రలు చచ్చిపోకుండా ఉండడానికని ఈ భూమి తన మీద గడ్డిని పొరలాగా, అంటే ఒక కవచంలాగా పరుచుకుంటుంది అన్నట్టు. ఏదో ఒక గడ్డిని మొలిపిస్తుంది అన్నట్టు, తనను తాను కాపాడుకోవడానికి, అంటే తన లోపల ఉన్న ఆ పోషకాలను కాపాడుకోవడానికి పైన గడ్డిని మొలిపిస్తుంది అన్నట్టు. మనం ఆ గడ్డిని తీసి విత్తనము ఏదో కూరగాయల మొక్కను, పండ్ల మొక్కను పెట్టుకుంటాం. అట్లా పెట్టుకున్నప్పుడు ఏమవుతుంది, అక్కడ ఆ చుట్టుపక్కల తడి ఉంటుంది కనుక మనం ఎరువులు వేస్తాం కనుక ఆ ఎరువులకి ఆ తడికి గడ్డి మొలుస్తుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. గడ్డి మొలవడం వల్ల ఆ గడ్డి తీసుకోవడానికి మనకి కూలీల ఖర్చు చాలా పెరిగిపోయింది కదా ఇప్పుడు. నేనైతే ఈ ఉపాయం చేశాను. మా తోటలో కూరగాయ చెట్ల పక్కన, పండ్ల చెట్ల పక్కన మొత్తం ఇట్లా ఈ చిలగడ దుంప, అంటే ఈ అదే ఇప్పుడు చూపించిన కదా, ఆ గడ్డి రాకుండా ఉండడానికి ఇదిగో ఈ చిలగడ దుంప. ఈ చిలగడ దుంప అంటే ఈ కందగడ్డ అంటారు, దాన్నే మొరంగడ్డ అంటారు, దాన్నే మనం ఇంగ్లీష్లో స్వీట్ పొటాటో అంటాము. ఇగో ఇదే ఈ స్వీట్ పొటాటో మొక్కల్ని ఇట్లా పెట్టుకున్నట్టయితే ప్రధాన పంట పక్కన చూడండి అసలు గడ్డే రాలేదు, ఎంత బాగా ఉంది నేల కూడా. ఎప్పుడైతే మనకి ఆ సూర్యకిరణాలు ఎండ తాకిడి నేల మీద పడదో అప్పుడు గడ్డి మొలవదు అన్నట్టు. ఎప్పుడైతే ఎండ తగులుతుందో భూమికి సూర్యకిరణాలు తగులుతాయో అప్పుడు గడ్డి మొలుస్తుంది అన్నట్టు. ఆ సూర్యకిరణాలు తాకకుండా ఉండడానికి ఈ భూమి గడ్డిని మొలిపిస్తుందట. ఈ గడ్డిని మనం ఒక శత్రువులాగా భావిస్తాము. ఎప్పుడైతే ఆ గడ్డిని తీసి మనం మళ్ళీ అక్కడే చెట్టు దగ్గర వేసుకున్నట్టయితే అది పోషకాలను అందజేస్తుంది, మరియు మనకి మల్చింగ్ లాగా పనిచేస్తుంది, మరియు మనకి మళ్ళా గడ్డి రాకుండా చేస్తుంది. ఈ గడ్డి ముందే రాకుండా ఉండడానికి ఈ ఉపాయం ద్వారా నేనైతే మొత్తము చెట్ల దగ్గర ఈ చిలగడ దుంప పెట్టేశాను. ఎందుకంటే మనం గడ్డి కోసమని గడ్డి మందు కొట్టడం వల్ల సూక్ష్మజీవులు అనేటివి చచ్చిపోతాయి. ఆ గడ్డి మందులు వేసుకోవడం వల్ల మనకి ఆ భూమి లోపల ఉన్న సూక్ష్మజీవులు కూడా చచ్చిపోయి మన ప్రధాన పంటలకి నష్టం జరుగుతుంది. కనుక ఈ గడ్డి మందులు వాడే బదులు ఈ విధంగా ఈ చిలగడ దుంపను నాటుకున్నట్టయితే మనం గడ్డి మందుల ఖర్చును తగ్గించుకోవచ్చు, మన భూమిని కాపాడుకోవచ్చు అనే ఆలోచనతోటి నేనైతే ఇట్లా చేశాను. అయితే ఇవి పెట్టడం వల్ల మనకి ప్రధాన పంట కోసం వేసిన ఎరువులు ఇది తీసేసుకుంటుందేమో బలాన్ని అని ఆలోచన వస్తుందేమో, అదేం తీసుకోదు, ఎక్కువ ఎక్కువ బలాన్ని తీసుకోదు కందగడ్డ. ఎందుకంటే మనకి ఇది కూడా ఒక పంటగా ఉపయోగపడుతుంది.